అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం సెప్టెంబర్ మాసం 6వ తేదీ శనివారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. kanya rasi వారికి నిరుద్యోగ ప్రయత్నాలు ఓ కొలికి వస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. చిత్తశుద్ధితో ముందుకు సాగుతారు. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును. ఒక తీపి వార్తను వింటారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది. గత అనుభవంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తొలగును. కష్టాలను తట్టుకుని లక్ష్యాలను చేరుకుంటారు. మీ యొక్క ఆశయాలు నెరవేరను. సమయానికి బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు. శ్రమ తగ్గుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మనశ్శాంతిని తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. పరిచయం లేనటువంటి వ్యక్తులతో జాగ్రత్త అవసరం. శుభ సమయమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనుల్లో శీఘ్ర విజయం ఏర్పడుతుంది. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా విశేషమైనటువంటి దైవ బలం ఏర్పడుతుంది. మీ యొక్క కృషి ఫలిస్తుంది. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. విజయసిద్ధి ఏర్పడుతుంది. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధుమిత్రులను కలిసి సంతోషంగా గడుపుతారు. మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ప్రారంభించబోయే పనిలో బద్ధకాన్ని విడనాడాలి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి. తలపెట్టినటువంటి పనులు వెంటనే సిద్ధిస్తాయి. ఆశించినటువంటి దానికన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన వాహన యోగం ఏర్పడిన సమాజంలో మంచి ఫలితాలను సాధిస్తారు. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన, స్థిరాస్తి కొనుగోలులో ఆటంకాలు తొలగిన, వ్యాపార విస్తరణకు అవరోధాలు తొలగిన, ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగిన, కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు ఏర్పడిన, కొన్ని వ్యవహారాలలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. అదేవిధంగా ఇంటా బయట గౌరవాలు పెరిగిన, ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పరచుకుని ముందుకు సాగుతారు. నూతన బాధ్యతలు పెరిగిన, ఉద్యోగాలలో ప్రోత్సాహకాలు అందిన, ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. వ్యాపారంలో శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రులతో సఖ్యతను ఏర్పరచుకుంటారు. నిరుద్యోగ ప్రయత్నాలు ఓ కొలిక్కి వస్తాయి. అవసరానికి తగ్గట్టుగా ముందుకు సాగుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఉద్యోగాలు సాఫీగా సాగిన, గృహోపకరణాలను కొనుగోలు.